ఎన్ఆర్ఐ హాస్పిటల్లో శనివారం గుండె సంబంధిత వ్యాధుల సదస్సు నిర్వహించారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రారంభించారు. ఓ report. Cardiological Society of India AP chapter APCSI conference NRI హాస్పిటల్లో ఏర్పాటు చేశారు. దీన్ని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రారంభించారు. ఆయన మాట్లాడిన అంశాలు ఇలా ఉన్నాయి. దేశంలో 33% మేర గుండెపోటు మరణాలు నమోదు కాగా ఏపీలో 32% గుండెపోటు మరణాలు సంభవించినట్లు సర్వేలు చెబుతున్నాయి. కెనడాలో అత్యధికంగా 35% మేర గుండెపోటు మరణాలు సంభవించినట్లు సర్వేలు చెబుతున్నాయి. గుండెపోటు మరణాల్ని ఛాలెంజ్గా తీసుకోవాల్సి ఉంది. ప్రివెంటివ్ కార్డియాలజీపై దృష్టి సారించాలి. ప్రభుత్వాసుపత్రుల్లో గుండె చికిత్సకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నాం. ఒంగోలులో ఇటీవలే క్యాత్ ల్యాబ్ను ప్రారంభించాం. గుంటూరు జీజీహెచ్లో 110 ఓపెన్ హార్ట్ సర్జరీలు, 3 హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం అభినందనీయం. సమాజంలో డిసీజ్ బర్డెన్ పెరుగుతున్నందున డాక్టర్లలో సేవాభావం పెరగాలి. యువతలో మానసిక వికాసానికి డాక్టర్లు ప్రధాన భూమిక పోషించాలి. వైద్యారోగ్య శాఖ చేపట్టిన NCD 3.0 survey 70% పూర్తయింది. 4.5 కోట్ల మందికి NCD 3.0 సర్వేలో 45 లక్షల మందికి మధుమేహం, 30 లక్షల మందికి బీపీ ఉన్నట్లు తేలింది. 80% డిసీజ్ బర్డెన్ NCD వల్లే ఉంటోంది. NCD సర్వేలో బ్రెయిన్ స్ట్రోక్ కేసులు కూడా నమోదయ్యాయి. గత ప్రభుత్వ హయాంలో లివర్ సంబంధిత కేసులు పెరగడానికి గత ప్రభుత్వ లిక్కరే కారణం. ప్రజారోగ్యంపై అప్పటి లిక్కర్ బ్రాండ్లు ఎంతటి తీవ్ర ప్రభావాన్ని చూపించాయో అర్థం చేసుకోవచ్చు. 2020లో 3,400 మంది శాంపిళ్లు పరీక్ష చేయగా 24% మధుమేహం, 28% హైపర్ టెన్షన్, బీపీ కేసులున్నట్లు తెలిసింది. నేడు మధుమేహం, బీపీ బాధితులు చాలా ఎక్కువగా ఉండడానికి కారణం ఆహారపు అలవాట్లు, జీవనశైలే కారణం. సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు 10 ప్రధాన వ్యాధులపై దృష్టి పెట్టాం. ప్రస్తుతమున్న 71% లైఫ్ ఎక్స్పెక్టెన్సీని 85%కి తీసుకువెళ్లేందుకు కృషి చేస్తున్నాం. రాష్ట్రంలో ప్రజారోగ్యాన్ని బలోపేతం చేసేందుకు కింది స్థాయి నుండి మ్యాపింగ్ చేస్తున్నాం. గుండె ఆరోగ్యం, రోగి సంరక్షణకు సంబంధించి Cardiologist Society of India Andhra Pradesh chapter NRI medical college చేస్తున్న ప్రయత్నాన్ని మంత్రి ప్రశంసించారు. ఇంకా ఈ సదస్సులో NTR Health University Vice Chancellor Doctor P Chandrasekhar, Andhra Pradesh Chapter of Cardiology Society of India President Doctor P John Satish, Organising Secretary Doctor PS Srinivas Chowdary, దాదాపు 400 మంది కార్డియాలజిస్టులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో రాజకీయాలు చూస్తే రాజకీయాలు మాట్లాడకూడదు, కానీ కొన్ని చెప్పాల్సి వస్తుంది.
భాష రప్ప రప్ప భాష వింటున్నాం. అది తప్పో ఒప్పో తర్వాత అయినా తెలుసుకొని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకొని ఇటువంటి భాష వాడడం తప్పని తెలుసుకోవాల్సిన పోయి సమర్థిస్తూ సినిమాల్లో ఈ డైలాగులన్నీ చెప్తున్నారు కదా, సినిమాల్లో చెప్పినప్పుడు బయట చెప్తే తప్పేంటి అని. సినిమాల్లో చేసేవన్నీ బయట చేసి చెప్పాలనుకోవడం ఖచ్చితంగా తప్పే. ఎందుకంటే బాలకృష్ణ గారు ఒకసారి తొడగొడితే 10 సుమోలు పైకి లేస్తాయి, అది మీరు బయట చేసి చూపించగలరా? మహేష్ బాబు గారు ఎక్కడో 20 అంతస్తుల భవనంలోంచి ఒక రైల్లోకి జంప్ చేస్తారు, బయట చూసి చేయించగలరా? అవి జరగట్లేదు. ఒక విషపూరిత వాతావరణంలోకి మనం సమాజాన్ని నెట్టివేస్తున్నాం. నేను ప్రస్తావన పేర్లు చేయదలుచుకోలేదు, కానీ దానిలోంచి మార్పు రావాల్సి ఉంది.